Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరికీ కూడా త్వరలో కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారండి. కొత్త పెన్షన్లకు మీరైతే ఈ విధంగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకోవడానికి ఈ డాక్యుమెంట్స్ అయితే కంపల్సరీ అయితే చేసిందండి. ఇక అదేవిధంగా ఎవరైతే నవంబర్ నెల పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో నవంబర్ నెల పెన్షన్ పంపిణీలో అయితే కీలక మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయండి. ఈ రకంగా అయితే మీరైతే పెన్షన్లు అయితే పాత విధానంలో తీసుకోవడానికి అయితే లేదండి, కొత్త విధానంలో అయితే తీసుకోవాలి. పాత విధానాన్ని అయితే పూర్తిగా అయితే రద్దు చేసిందండి ప్రభుత్వం. ఆ పాత విధానం ఏంటి, కొత్త విధానంలో ఏ విధంగా తీసుకోవాలి, తీసుకునేటప్పుడు రెండు డాక్యుమెంట్స్ మీ దగ్గర అయితే కంపల్సరీ ఉండాలండి. అప్పుడే మీకైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. లేదంటే కనుక మీకు పెన్షన్ అనేది లేట్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. సో పంపిణీ చేస్తారు, కాకపోతే లేట్గా పంపిణీ చేస్తారండి. ఎందువలన ఇలా చేస్తున్నారని కూడా చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఎండ్ వరకు చూడండి, మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ అంతా మీకైతే వస్తుందండి. అదేవిధంగా ఈ వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదామండి లేట్ చేయకుండా. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పలు కీలక అంశాలపైన చర్చిస్తుందండి. కొత్తగా కొత్త పెన్షన్లు అయితే కొత్త మార్గదర్శకాలతో పంపిణీ చేయాలని చెప్పేసి మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేయమని చెప్పేసి అధికారులందరికీ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. సో అధికారులందరూ కూడా ఈ మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేసే పనులు అయితే ఉన్నారండి. అయితే మార్గదర్శకాలన్నీ కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులకు సంబంధించి సిమిలర్గానే ఉండబోతున్నట్లు కూడా అప్డేట్స్ అయితే వచ్చినాయండి. సిమిలర్గా అంటే ఏ అయితే ఓల్డ్ మార్గదర్శకాలు ఉన్నాయో అవి చాలా లీస్ట్గా ఉన్నాయండి. ఆ లీస్ట్గా ఉన్న వాటిని లీస్ట్గా చేసే విధానంలో ఎక్కడైతే ప్రభుత్వం అయితే లేదండి. సో ఆ మార్గదర్శకాలు అయితే అలాగే ఉంచి సో ఏవైతే యాడ్ చేయాలో అవి యాడ్ చేసే విధంగా అయితే ట్రై చేస్తున్నట్టు తెలుస్తుందండి. ఎందుకంటే సో ప్రజెంట్ ఇవి ఎప్పటి నుంచో కూడా ఉన్నటువంటి మార్గదర్శకాలండి. కొత్తగా యాడ్ అయ్యేటువంటి ఏంటంటే మనకి రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో సో వీళ్ళందరికీ సంబంధించి యాభై సంవత్సరాల ఏజ్ వస్తే కనుక వీళ్ళందరికీ కూడా సామాన్య భద్రత పెన్షన్ అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పిస్తున్నారండి. కాబట్టి ఈ మార్గదర్శకాలు సం వీరికి సంబంధించి బిలో పవర్టీ లైన్లో ఎవరైతే ఉంటారో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు వీరందరికీ సంబంధించి పెన్షన్లు అనేది వారికి అయితే మంజూరు చేయడం ఈ మార్గదర్శకాలు అనేది తీసుకొస్తారండి. అంటే ఇక్కడ పర్టికులర్గా యాభై సంవత్సరాలకి వస్తే కనుక ఏజ్ అనేది వారికి వారి యొక్క ఆధార్ కార్డులో యాభై సంవత్సరాలు దాటినా కూడా వారికి అయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. వారందరికీ కూడా అప్లై చేసుకోవచ్చు. సో ముందైతే రకరకాల కేటగిరీల్లో రకరకాల ఏజ్లు బట్టి ఇచ్చేవారండి. ఇప్పుడు అవన్నీ తీసేసి యాభై సంవత్సరాలకి కంప్లీట్గా పెట్టేయడం అయితే జరిగింది. ఇది కొత్త పెన్షన్లు అయితే ఉండబోతుందండి. ఇవి ఒక న్యూ పోర్టల్లో ఒక న్యూ పోర్టల్ అయితే ఏర్పాటు చేసి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు సో తద్వారా అయితే అందరికీ కూడా పంపిణీ చేస్తామని అయితే చెప్తున్నారండి. సో అందులో యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇవ్వడం, అదేవిధంగా మిగతా మార్గదర్శకాలన్నీ కూడా ఉండబోతున్నాయండి. ఇప్పుడు దివ్యాంగ పెన్షన్లు అప్లై చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారి దగ్గర దివ్యాంగ సర్టిఫికేట్లో వారి యొక్క దివ్యాంగ పర్సంటేజ్ అనేది ఫార్టీ పర్సెంట్ పైకి ఉండాలి. అదేవిధంగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పైకి ఉండి లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్ కలిగి ఉండి సో వీటిలో ఎనభై ఐదు పర్సెంట్ పైన కలిగి ఉన్నప్పటికీ కూడా మీరు అప్పుడు మీకు కంపల్సరీ ప్రీ పెరాలసిస్ కానీ, లేదంటే పెరాలసిస్ కానీ, లేదా కండరాల బలహీనత కానీ, లేదా యాక్సిడెంట్ల ద్వారా పూర్తిగా వైకల్యం పొందడం కానీ, సో ఈ విధంగా అయితే మీకైతే కంపల్సరీ సబ్ కేటగిరీస్ కూడా ఉండాలి. మీ మీ యొక్క పర్సంటేజ్, మీ స్థితి కూడా ఆ విధంగా అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. అందుకే ఇక్కడ మంచానికే పరిమితం అయిపోయి ఎవరైతే ఉంటారో, వీల్ చైర్కే పరిమితం అయిపోయి ఎవరైతే ఉంటారో, సో వీళ్ళందరికీ కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది పదిహేను వేలు. సో మిగతా వాళ్ళందరికీ కూడా నాలుగు ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే వస్తుందండి. ఫార్టీ పర్సెంట్ అబవ్ ఉంటే కనుక, ఫార్టీ పర్సెంట్ అబవ్ ఉండి మీ యొక్క డిజబిలిటీ అనేది టెంపరీ ఉన్నా పర్మనెంట్ ఉన్నప్పటికీ కూడా మీకైతే పెన్షన్ అనేది ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. అదేవిధంగా మిగతా ఏ కేటగిరీలో చూసుకున్నా కూడా మీకు పర్సంటేజ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉన్నప్పటికీ కూడా మీకైతే ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. ఓన్లీ లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్లో మాత్రమే మీకైతే పదిహేను వేల రూపాయల పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి అందరూ కూడా. సో మీ యొక్క టెంపరీ మీకు డిజబిలిటీ అనేది గతంలో చూసుకుంటే కనుక టెంపరీ ఉంటే కనుక ఇచ్చేవారు కాదు, ఇప్పుడు దాన్ని తీసేశారు. టెంపరీ ఉన్నా లేదా పర్మనెంట్ ఉన్నప్పటికీ కూడా మీకైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, దివ్యాంగ పెన్షన్కి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారందరూ కూడా కంపల్సరీ ప్రభుత్వం చేత పొందేటువంటి దివ్యాంగ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో అది చాలా ఇంపార్టెంట్. అది ఉన్న వారికి మాత్రమే పెన్షన్లు, దివ్యాంగ పెన్షన్ అనేది వస్తాయండి, లేదంటే రావండి. గుర్తుపెట్టుకోండి. అది మీకు ఓల్డ్ ఉన్నా పర్లేదు, న్యూది ఉన్నా పర్లేదు, కంపల్సరీ మీకు. సో ఒకవేళ కనుక ఓల్డ్ దాంట్లో మీకు టెంపరీ డిజబిలిటీ అని చెప్పేసి చాలామందికి ఉండొచ్చు, సో ఓల్డ్ దాంట్లో. సో అలా ఉన్నప్పటికీ కూడా మీకు అయితే ఇప్పుడు ఏంటంటే పెన్షన్లు అనేది ఇస్తారండి, ఎందుకంటే మార్చారు కాబట్టి. సో మళ్ళీ ఒకవేళ మిమ్మల్ని టెస్టులకి వెళ్ళమంటే మళ్ళీ కూడా మీరు అయితే వెళ్ళి సదరం సర్టిఫికేట్ అయితే తెచ్చుకోవచ్చండి, కానీ మ్యాక్సిమం అవసరం లేదు. సో దాంతో అయితే చేసేస్తారండి, మీకైతే పెన్షన్లకి అప్లై చేసేయడం జరుగుతుంది. సో ఒకవేళ కనుక వీలుంటే కనుక మార్చేసుకోండి, వీలుంటే కనుక. సో మార్చిన తర్వాత వచ్చినంత వరకు కూడా ఇది మీ దగ్గర అయితే పెట్టుకోండి, అప్లై చేసుకోండి. సో దివ్యాంగ పెన్షన్ సంబంధించి పర్టికులర్గా సామాన్య భద్రత పెన్షన్ సంబంధించి ఎప్పుడైతే అప్లికేషన్ తీసుకుంటారో ఇవి కూడా ఒకేసారి రెండు ఒకేసారి తీసుకుంటారు. ఇక అప్లై చేసుకోవడానికి మీ దగ్గర Aadhaar card, ration card, caste income, date of birth certificate అనేది ఉండాలి, ఒక మొబైల్ నెంబరు, దీంతోపాటు బ్యాంక్ అకౌంట్ కూడా ఏర్పాటు చేసుకోండి. సో దివ్యాంగుల్లో పర్టికులర్గా ఎవరైతే చదువుతూ ఉంటారో, హాస్టల్స్లో ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా బ్యాంక్ అకౌంట్ తీసుకుంటారండి. మిగతా వాళ్ళందరూ కూడా ప్రజెంట్ అయితే అవసరం లేదు. కాకపోతే సో మీరు ఎన్పిసిఐ లింక్ చేసుకున్నటువంటి బ్యాంక్ అకౌంట్ అండి ఉన్నదని ఉండడం అంటే మంచిదండి. ఎప్పుడన్నా సరే ఆన్లైన్లో మీకు డబ్బులు వేసేటప్పుడు ఇవైతే ఉపయోగపడతాయండి. సో ప్రజెంట్ అయితే అప్లై చేసినప్పుడు అయితే ఇవ్వ అవసరం లేదు. మీరు ప్రజెంట్ ఒక Aadhaar card, caste, income, date of birth certificate, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, అప్లికేషన్ అనేవి గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అయితే ఇస్తారని అక్కడ నుంచి తీసుకుని రాసేసి వాళ్ళకి ఇచ్చేస్తే సరిపోద్ది. ఇంకా బ్యాక్గ్రౌండ్లో సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది చేసుకుంటారండి. ఆ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ ఎవరైతే క్వాలిఫై అవుతారో వారికి అయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అనేది అలాట్ చేయడం జరుగుతుందండి. ఈ రకంగా ప్రజెంట్ అయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి అయితే ప్రక్రియ అయితే జరుగుతుంది. సో త్వరలో అయితే అప్లికేషన్స్ అయితే తీసుకుంటామని చెప్పారు, మార్గదర్శకాలు అన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నామని చెప్పారు కదండి. సో లీస్ట్ మార్గదర్శకాలు సిక్స్ స్టెప్ బ్యాలెన్స్లో ఏముంటాయంటే సో బిలో పావర్టీ లైన్లో ఉండాల్సి అయితే ఉంటుందండి. మూడు వందల యూనిట్లు కరెంట్ బిల్ అనేది మీరైతే యూసేజ్ చేయకూడదండి. అలా చేసినట్లయితే కనుక మీకు యావరేజ్ తీసుకున్నప్పుడు ఆరు నెలలు కానీ ఒక పన్నెండు నెలలు కానీ యావరేజ్ తీసుకున్నప్పుడు యావరేజ్ దాటింది అనుకోండి, మీకైతే ఈ పెన్షన్ అనేది క్యాన్సిల్ చేసేయడం జరుగుతుందండి. బిలో పావర్టీ లైన్లో ఉండాలంటే మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది మూడు లక్షల లోపే ఉండాలి. ఇది విలేజ్ విలేజ్లో చూసుకుంటే కనుక రెండు లక్షల యాభై వేల లోపు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఈ రకంగా పర్టికులర్గా ఇవన్నీ కూడా మస్ట్ అండ్ షుడ్గా చెక్ చేస్తారండి. ఇక మీకు అర్బన్ ప్రాపర్టీ విషయానికి వస్తే కనుక ఇక విలేజ్లో చూసుకున్నా అర్బన్లో చూసుకున్నా కూడా మీకు సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక ఆ ఇంటి విస్తీర్ణత అనేది వెయ్యి చదరపు అడుగుల లోపే ఉండాలండి. ఇల్లున్నా లేదా మీరు ఇల్లు కట్టుకోవడానికి ఏమైనా స్థలం ఏర్పాటు చేసుకున్నప్పుడు కూడా ఆ స్థలం కూడా కన్సిడర్ చేస్తారండి. కంపల్సరీ రెండు చూడడం జరుగుతుంది, విలేజ్లో చూడడం కూడా జరుగుతుందండి. ఇక వ్యవసాయ భూమికి వచ్చేస్తే కనుక సపరేట్గా వేరే ఉన్నది రెండున్నర ఎకరాల మాగాని పది ఎకరాల వరకు మెట్ట ఉండొచ్చండి. రెండు కలిపి ఉంటే కనుక భూములు రెండు కూడా ఐదు ఎకరాల లోపు క్లోజ్ అయిపోవాలండి. ఈ రకంగా అయితే ఉండవ ఉండడం జరుగుతుంది భూముల విషయానికి వస్తే కనుక. ఇక అదేవిధంగా ప్రభుత్వ ఎంప్లాయీకి రాదు, ప్రభుత్వ పెన్షనర్స్ మీ కుటుంబంలో ఉంటే రాదు, ఇవన్నీ కూడా ఉన్నాయండి. మీ రేషన్ మీ రేషన్ కార్డులో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా నార్మల్గా అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఎవరో ఎంప్లాయ్ అయితే అయ్యి ఉండకూడదు. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ లాంటివి ఏమైనా కట్టినట్టు ఏమైనా మీకు నేమ్స్ అనేవి ఆన్లైన్లో వచ్చినా ఇవి కూడా అప్పుడు కూడా మీకైతే ప్రాబ్లం అవుతుందండి. మీకైతే సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అనేది కంప్లీట్ అవ్వదు. అవ్వలేనప్పుడు మీకైతే వెల్ఫేర్ స్కీమ్స్ అనేది ఇవ్వడానికి అయితే ప్రభుత్వానికి అయితే అర్హత లేదండి. సో కంపల్సరీ ఇవన్నీ కూడా మీరు క్వాలిఫై అవుతేనే సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అనేది కంప్లీట్ చేసుకుంటే మీకైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు కావచ్చు, మిగతా ఏ పథకం అయినా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి పంపిణీ చేసే టైంలో సో ఈ విధంగా ఇవన్నీ కూడా చెక్ చేసి అయితే కొత్త పెన్షన్లు అయితే త్వరలో అయితే పంపిణీ చేస్తామని చెప్పారు. సో ఇవన్నీ కూడా మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాం. త్వరలోనే మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేసిన తర్వాత అన్నీ తీసుకొచ్చిన తర్వాత ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వారి దగ్గర నుంచి అయితే పెన్షన్లకు సంబంధించి తీసుకుంటామని చెప్పారు. అప్లికేషన్స్ అన్నీ కూడా ఒక న్యూ పోర్టల్ ద్వారా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మీరైతే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక యథావిధిగా పెన్షన్ పంపిణీ అంటే నవంబర్ నెలకు సంబంధించి అయితే చేస్తామని అయితే చెప్తున్నారంటే ఈ వెరిఫికేషన్లు అయితే కంప్లీట్ అవుతున్నాయండి. ప్రజెంట్ సెకండ్ వెరిఫై వెరిఫికేషన్లు కూడా కంప్లీట్ అవుతున్నాయి. అవన్నీ కూడా వారానికి మూడు రోజుల పాటు అందరికీ కూడా ముప్పై మందికి రోజుకి ప్రతి కేటగిరీలో అయితే కేటాయించి అయితే వెరిఫై చేస్తున్నారు అందరినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా. ఇవి కొన్ని చోట్ల అయితే స్టార్ట్ అయిపోయినాయి, కొన్ని చోట్ల అయితే ఇంకా స్టార్ట్ కాలేదు. ఇదంతా కంప్లీట్ అవ్వడానికి అయితే మ్యాక్సిమం టైం పట్టే విధంగా అయితే కనిపిస్తుంది. అయితే ప్రజెంట్ ఇంకా ఇప్పుడెప్పుడే స్టార్ట్ అయినాయి కాబట్టి నవంబర్ నెలకు సంబంధించి డిసెంబర్ నెలకు సంబంధించి పెన్షన్లు అనేవి యథావిధిగా అందరికీ కూడా కంప్లీట్ చేసేస్తారు, అందరికీ కూడా ఇచ్చేస్తారు. ఇక్కడ ఎవరికైతే టెస్టులు కంప్లీట్ అయిపోయినాయి, ఎవరికైతే ఇంకా టెస్టులు కంప్లీట్ అవ్వాలో సో అందరికీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రభుత్వం దగ్గర నుంచి మళ్ళీ ఒక అప్డేట్ వచ్చేంతవరకు కూడా అందరికీ కూడా ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. వీరికి ప్రభుత్వం దగ్గర నుంచి అప్డేట్ రాగానే వారందరికీ కూడా నోటీసులు ఇచ్చేసిన తర్వాత అప్పుడు వారి యొక్క పెన్షన్లు అనేది మార్చడము లేదా నిలుపుదల చేయడము, అర్హత ఉన్న వారికి అర్హత లేని వారికి ఇవన్నీ కూడా వేరీ వేరీ చేసి అందరినీ కూడా చూసి ఎవరికి ఏ పెన్షన్ ఇవ్వాలో అప్పుడైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ మార్పులన్నీ కూడా ఇంకా అయితే జరగట్లేదండి. యథావిధిగా పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక నవంబర్ నెలకు సంబంధించి ఒకటో తేదీన పెన్షన్ పంపిణీ చేస్తారు. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు. మీరు తీసుకునేటప్పుడు ఖచ్చితంగా మీ యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా పెన్షన్ కార్డు కంపల్సరీ ఉండాల్సి అయితే ఉంటుంది. పర్టికులర్గా మస్ట్ అండ్ షుడ్గా ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ కూడా మీ దగ్గర అయితే పెట్టుకుని అయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే పొందాల్సి అయితే ఉంటుందండి. ఇక ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినప్పుడు కూడా నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మంచి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.